Kadapa జిల్లా పబ్బాపురంలో మూడు రోజుల పాటు జరిగిన మహానాడు విజయవంతానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు శాసన మండలి సభ్యులు భూమిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి అన్నారు. కడపలో ఆయన మీడియాతో మాట్లాడారు.
మహానాడు మహోత్సవాలను విజయవంతం చేసిన కడప జిల్లా ప్రజానీకానికి, అదేవిధంగా రాయలసీమ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, రాష్ట్ర వ్యాప్తంగా తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. ముఖ్యంగా రాయలసీమలో జరుగుతున్న ఈ మహానాడు సంబంధించి రాయలసీమ ప్రజలు అనేక అనేక విధాలుగా ఉపయోగపడే మహానాడు అని చెప్పాలి. ముఖ్యంగా రాయలసీమ ప్రాంత సర్వతోముఖాభివృద్ధి కోసం ముఖ్యంగా పారిశ్రామిక రంగం, సాగునీటి ప్రాజెక్టుల పూర్తి చేసేదానికి నిధులను కూడా కేటాయించడం చాలా సంతోషం. పోలవరం నుంచి బనకచర్ల వరకు గోదావరి జలాలను తీసుకొని వచ్చి రాయలసీమ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడం కానీ, కడప వరకు గాలేరు నగరిని కొనసాగించేదాన్ని వెయ్యి కోట్లు కానీ, అదేవిధంగా కడప, కమలాపురం, పులివెందుల నియోజకవర్గాల్లో అసంపూర్తిగా ఉన్న పనులను పూర్తి చేసేందుకు నిధులను కేటాయిస్తామని చెప్పడం కానీ, అనంతపురం జిల్లాను పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తామని చెప్పడం రాయలసీమ ప్రజలకు సంతోషకరమైన విషయం. అంతేకాకుండా మొత్తం దేశవ్యాప్తంగా వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా మూడు రోజుల పాటు ఎంతో క్రమశిక్షణగా మెలిగి ఈ మహాసభలను విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు. అలాగే ఉమ్మడి కడప జిల్లా తెలుగుదేశం పార్టీ యంత్రాంగం, రాష్ట్రంలోని అనేక మంది నాయకులందరూ కూడా దాదాపు పది పదిహేను రోజుల నుంచి ఇక్కడే కూర్చొని ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.